సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము నాటకము 3/5/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ఈరోజు నా శ్రీమతి జన్మదినము. నేను శ్రీ చిలుకూరి బాలకృష్ణమూర్తిని. నేను నా శ్రీమతి కలిసి అజయ్ గారింట్లో ఉన్న శ్రీ దత్తస్వామిని దర్శించి సేవించుకున్నాము. మేము స్వామిని దర్శించుకున్నప్పుడు స్వామి పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, మధ్యన ఉన్నది నాటకము, కానగ కన్నది కైవల్యము అని పాడి ఇలా వివరించారు. పుట్టుట అంటే నాటకము ప్రారంభము అని అర్థము. పోవుట అంటే నాటకము పూర్తి కాగానే నటులు ఇళ్లకు వెళ్ళుట అని అర్థము. మధ్యన ఉన్నది నాటకము అంటే నాటకము మధ్యలో కూడా నాటకమే అని అర్థము. ఉదాహరణకు రామారావు అంజలి ఒక నాటకం వేశారు. అందులో వారు భార్యాభర్తలుగా నటించారు. నిజమే, కానీ విచారిస్తే వాళ్ళు నాటకానికి ముందు భార్యాభర్తలు కాదు. నాటకము పూర్తయిన తర్వాత కూడా భార్యాభర్తలు కాదు కదా. ఇక నాటకము వేస్తున్నంతసేపు కూడా వాళ్ళు భార్యాభర్తలుగా నటించారే తప్ప నిజంగా భార్యాభర్తలా? ఆ కాసేపు కూడా వారు భార్యాభర్తలు కారు. కానగ కన్నది కైవల్యము అంటే కానగా విచారిస్తే ఈ కనిపించేది అంటే నరావతారమే కేవలము సత్యము అని అర్థము అన్నారు స్వామి. జ్ఞానాన్ని కోరండి, సేవించండి, తరించండి. 21/8/2006వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశం. స్వామి యొక్క సేవక భక్తుని నిర్యాణము గురించి స్వామి ఇలా వివరించారు. స్వామి యొక్క సేవకుడు దివ్య దేహముతో ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ జ్ఞానము పొందుతాడని, ఆ తరువాత వైకుంఠానికి వెళ్ళి అక్కడ గానములో పాల్గొంటాడని, ఆ తర్వాత శివలోకానికి వెళ్ళి అక్కడ ధ్యానములో నిమగ్నమవుతాడని, అటు తర్వాత సత్యలోకానికి తీసుకొని పోబడతాడని, అక్కడ నుంచి స్వామి సంకల్పమును అనుసరించి స్వామి సేవకుడిగా మరలా మర్త్యలోకములో జన్మిస్తాడని సెలవిచ్చారు. కనుక స్వామి నన్ను రక్షించు అనవద్దన్నారు. స్వామి అన్నీ చూస్తూనే ఉంటాడు కనుక ఏమియూ చెప్పవద్దన్నారు. స్వామి కొండంత సాయం చేయతలచినప్పుడు అప్పుడు ఆ సహాయము ఏనుగు అంత పెద్దగా మారిపోతుంది. కానీ స్వామి ఇది నాకొచ్చిన కష్టం అని చెప్పాడనుకోనండి, కోరిక విన్నవించాడు కాబట్టి స్వామి చేసే సాయం చీమంత చిన్నగా అయిపోతుంది. కనుక ఏ కోరికను చెప్పరాదు అని స్వామి అన్నారు. జ్ఞానాన్ని కోరండి, సేవించండి, తరించండి అని స్వామి బోధించారు. స్వామి రాబోయే అవతారములు 11/9/2006వ సంవత్సరం సోమవారం సాయంత్రం 6:15 శ్రీ దత్తస్వామి వారి దివ్యవాణి. 1. శ్రీదత్తస్వామిగా ఈ జన్మ మొదటి అవతారము, బ్రహ్మాంశ సంభూతులు. 2. మహారాష్ట్ర దేవఘడ్లో రెండవ అవతారము, కృష్ణ సరస్వతి నామధేయముతో విష్ణుంశ సంభూతులు. తల్లిదండ్రులుగా భవానీ బాలకృష్ణులు అవగా వారి భవిష్య నామధేయములు శృతి జ్ఞానేశ్వరులుగా ప్రసిద్ధమగును. ఇక కేరళలో శంకర సరస్వతి నామధేయముతో మూడవ అవతారము వచ్చును. తల్లిదండ్రులుగా లలితా శేషాద్రులు వచ్చును. ఈ అవతారము శివస్వరూపము. నాల్గవ అవతారము కాశీక్షేత్రములో దత్తాత్రేయులుగా, తల్లిదండ్రులుగా నాగలక్ష్మి అజయులు వచ్చును. ఈ అవతారము సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపము. 4/12/2006వ సంవత్సరము హైదరాబాదు నుండి రాత్రి 8:30 గంటలకు శృతకీర్తి స్వామికి ఫోను చేసిందట. స్వామి, ఒక మాట చెప్పండి, చాలా సంతోషిస్తాను అన్నదట. స్వామి, ఒక్క మాట చాలా సంతోషిస్తావా అన్నారట. చాలు అన్నదిట. అయితే విను, నేను దత్తుణ్ణి అన్నారు స్వామి.
తను అది విని చాలా సంతోషమైనది. ఒక రాత్రి వేళ గదిలో విపరీతమైన కమల సుగంధము వచ్చిందట. రమేష్ గారికి కూడా ఈ సుగంధము వచ్చిందట. శృతకీర్తి స్వామికి ఫోను చేసి ఈ విషయం చెప్పిందట. నీవు స్వామిని ఆహ్వానించావు కదా, అందుకే స్వామి వచ్చారు అని స్వామి అన్నారట. మేము ఉదయం స్వామికి ఫోను చేశాము. స్వామి ఇలా అన్నారు, శృతకీర్తి అమాయక భక్తురాలు, అందుకే స్వామి వెంటనే అనుగ్రహించారు అని. దివ్య రహస్యము. స్వామి ఈ దేవరహస్యాన్ని 2002 డైరీ అట్టపై వ్రాసి అందించారు. విరజా నదిలో మునిగిన కథమున భ్రమ ఇది పావన పవన కుమారా, అస్ఖలిత బ్రహ్మచారి వీవే, దారాపుత్రుల బంధములెచ్చట, దారాపుత్రులు కలరే నీకును, లేలెమ్ము హనుమా చాలా కాలమిలా మునిగియున్నావు పైకి లెమ్మింక, లేచి కన్నులను తెరచి చూడుమిట, నీవు నేనే ఇరువురముంటిమి, యయాతి రక్షణ కొరకై తల్లికి ఇచ్చిన మాటకు నాతో తలపడి, తల్లిని మించిన స్వామిని విడచిన దోష ఫలమిదియే మాయ పట్టె నిను, అందరికన్నను ధర్మము కన్నను నేనే ఎక్కువయని బోధించితివి, అజ్ఞానమాయా నీకు తొలగునిక, నా హనుమా నన్ను జేరుమూలెమ్మిక ఇది హెచ్చరిక. 19/9/2006 సంవత్సరమున, నాయనా విశ్వాసాన్ని సడలించవద్దు, అప్పుడు నేను నీకు సర్వరక్షగా ఉందును. మార్జాల కిశోర న్యాయం గుర్తుంచుకోండి. ఏది ఏమైనా విశ్వాసం సడలించుకోరాదు. సర్వవిశ్వన్యస్తపాద పద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం.
అని గుర్తుంచుకో అన్నారు స్వామి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.